నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. నిన్న పోలవరం కాల్వ పనులను అడ్డుకున్న తుని మండలము తాళ్ళూరు గ్రామస్తులు ఇవాళ వంతెన నిర్మాణంపై స్పష్టత ఇవ్వని అధికారులను అడ్డగించారు. పోలవరం కాల్వ వల్ల ఇళ్లకు పొలాలకు దారి తెన్ను లేకుండా పోయిందని గగ్గోలు పెట్టిన ప్రజలందరూ ఒక్కటే కాల్వ తవ్వకాలను అడ్డుకున్నారు.
మీడియా ప్రతినిధులందరికీ నా నమస్కారాలు. మేము మొన్న 25వ తారీఖుని శాంతియుతంగా ధర్నా తెలపడానికి ఇక్కడ ఇదే ప్లేస్కి రావడం జరిగింది. ఆ రోజు పని ఆపాలని మా ఆవేదన వ్యక్తం చేయాలని రావడం జరిగింది. కారణం ఏంటంటే ఇక్కడ పోలవరం ఎడమ కాలువ మా ఊరు మీదుగా 2 చెరువులు 300 ఎకరాలు కోల్పోయి మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఆ రోజు అది తెలియజేయడానికి వచ్చాము. కారణం ఏంటంటే బ్రిడ్జి కావాలని. ఆ విషయం ఏంటంటే ఈ 300 ఎకరాలు పోవడం వల్ల మా గ్రామంలో రైతులు సుమారు కనుమరుగైపోయారు. కారణం ఏంటంటే ఈ 300 ఎకరాలు కూడా వరి పొలం పండేది. వరి పొలం వరి సీజన్ అయిపోయిన తర్వాత కూరగాయలు పండించుకునేవారు ఈ రైతులు. ఈ కూరగాయల్ని టౌన్ తీసుకెళ్లి అమ్ముకొని ఏదో జీవితం గడిపేవారు. ఈ రోజు ఆ రైతులందరూ కూడా వాళ్ళ పొట్ట ఖాళీ చేసుకొని ఈ రోజు దినసరి కూలీలుగా మారిపోయారు. కారణం ఏంటంటే రైతు కూలీలుగా మారడానికి కూడా మాకు అవకాశం లేదు. కారణం ఈ గ్రామ నడిబొడ్డు నుంచి కాలువ వెళ్ళింది. కాలువ అవతలేమో మొత్తం మెట్ట సాగు, జీడి మామిడి తోటలు, మా పశువుల పాకలు, మా గ్రామ దేవత, ఈ రీసెంట్ గా వచ్చిన కాలనీ కూడా అటువైపు ఉంది. అంటే కూరగాయలు పండించుకునే దుస్థితిలో కూడా మా గ్రామ రైతులు లేరు. ఈ విధంగా ముస్లిం రైతులు అవ్వచ్చు, హిందూ రైతులు అవ్వచ్చు, అందరం కూడా కోల్పోయి ఈ రోజు టౌన్ వెళ్ళి టౌన్ లో రోజువారీ కూలీగా బతుకుతున్నాం మేము. ఆ విధంగా తాపి మేస్త్రులు గాను, తాపి మేస్త్రులు వెనకాల కూలీలు గాను మారిపోయే పరిస్థితి మా ఊరికి వచ్చింది. ఓకే, ఇది పోయింది. సరే, గ్రామం అవతల ఉన్న మా పశువుల పాకలు కావచ్చు, గొడ్డు గోదాము, చెట్టు సీమ అటువైపు ఉన్నాయి. ఈ రీసెంట్ గా ఇచ్చిన కాలనీ అటువైపు ఉంది. తర్వాత ఈ రీసెంట్ గా కట్టిన హాస్టల్ కూడా అటువైపు ఉంది. మా గ్రామదాత కూడా అటువైపు ఉంది. మరి అక్కడికి వెళ్ళాలంటే రోజువారీ ఇదే కాలువ ఏజెన్సీ వాళ్ళు రోజు చూస్తున్నారు. తెల్లవారు 3 గంటల నుంచి మేల్కొని మా గ్రామస్తులు ఆడవాళ్ళు అటు వెళ్తారు. పాలు అవి తీసుకొని మళ్ళీ గ్రామంలోకి వస్తారు. పాలు అవి అమ్ముకొని మళ్ళీ అటువైపు వెళ్తారు. పశువులు సాగుతారు. జీడిమామిడి తోటలు ఏదో చేసుకుంటారు. ఈ విధంగా జరుగుతుంది. జరిగితే అయితే గతంలోనూ ఏజెన్సీలు స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడే ఎందుకు వస్తుంది మీకు రెవల్యూషన్ అనేసి మొన్న అధికారులు అడగడం జరిగింది. ఓకే, గతంలో ఏజెన్సీలు వచ్చాయి, ఇక్కడ పనిచేసే ఆ విధంగానే ఆ ఏజెన్సీలు కూడా మేము బాబు మాకు బ్రిడ్జి కావాలనేసి అడగడం జరిగింది. కారణం ఏంటంటే రోజు 90% పైనే భూమి అటువైపు ఉంది. మరి రోజు మేము పొలాలకు వెళ్ళాలా వద్దా? వెళ్ళాలి అంటే మాకు బ్రిడ్జి కావాలా వద్దా? ఇది గట్టుదారి ఉంచారు. ఈ గట్టుదారి మీదగానే మేము రోజు వెళ్తున్నాం. ఇదే ఏజెన్సీ వాళ్ళు రోజు చూస్తున్నారు, ఎందుకంటే రోజు ఇక్కడ పని చేస్తున్నారు, వాళ్ళకి తెలుసు మా ఆవేదన. ఆ రోజు కూడా ఇదే విధంగా ఈ అధికారులకి వీళ్ళకి తెలియజేయడం జరిగింది. తెలియజేసిన తర్వాత మరుసటి రోజు 26వ తారీఖున డిప్యూటీ కలెక్టర్ గారు, ఆర్డీఓ మేడం గారు మా గ్రామానికి రావడం జరిగింది. మేము సంతోషించాం. కారణం ఏంటంటే అధికారుల కదలిక వచ్చింది, ఈ రోజుకైనా సరే మా సమస్యను పరిష్కరిస్తారని ఆ రోజు మళ్ళీ గ్రామస్తులందరం మేడం గారి దగ్గర రావడం జరిగింది. అయితే వాళ్ళు వచ్చి ఏం చెప్తున్నారు, అటేమో ఒక బ్రిడ్జి ఉంది, ఇటేమో ఒక బ్రిడ్జి ఉందని చెప్తున్నారు. కరెక్టే, అటేమో ఒక గ్రామానికి ఉంది బ్రిడ్జి, ఇటేమో ఇంకో గ్రామానికి ఉంది బ్రిడ్జి. మా గ్రామానికి బ్రిడ్జి ఏది? మా గ్రామానికి రాకపోకల బ్రిడ్జి ఏది? అది అడిగితే దానికి 800 మీటర్లు 600 మీటర్లు రాసుకుంటున్నారు. ఓకే, నేను ఒక ఉదాహరణ చెప్పదలుచుకుంటున్నాను. మా గ్రామంలో ఒక మహిళ కడుగు నీళ్ళు పట్టుకొని, నెత్తి మీద కడుగు నీళ్ళు బిందు పట్టుకొని ఇలా మా గ్రామం నుంచి అలా ఆ విధంగా మీడియా ప్రతినిధులు తర్వాత తీయాలి, ఆ విధంగా ఆ బ్రిడ్జి మీద నడుచుకుంటూ మళ్ళీ ఇదే పాయింట్కి రావాలంటే ఎంత దూరం ఆ మహిళ నడవాలి, ఆ బిందు పట్టుకొని ఎంత దూరం నడిచి రావాలి? లేదు అనుకుంటే అటువైపు నుంచి ఆ విధంగా అదే బిందు పట్టుకొని అలా ఆ గ్రామానికి వేసిన బ్రిడ్జి మించి మళ్ళీ ఇదే పాయింట్కి రావడానికి ఎన్ని కిలోమీటర్లు నడవాలి, ఇటు ఎన్ని కిలోమీటర్లు నడవాలి, అటు ఎన్ని కిలోమీటర్లు నడవాలి? అధికారులు చెప్తున్నారు అటు ఉంది ఇటు ఉందని, కరెక్టే ఉంది. దీనివల్ల మాకు ఒరిగేదే ఉంది. కాబట్టి ఈ గట్టుదారి అనేది మాకు సౌకర్యవంతమైన దారి. ఇదైతే రోజుకి 4 సార్లు 5 సార్లు ఈ మహిళలందరూ ఎందుకంటే నేను ముందే చెప్పాను, మగవారంతా కూడా దినసరి కూలీలుగా మారిపోయారు. లేబర్, మేము లేబర్ అయిపోయింది మా గ్రామం, రైతు వారు వెళ్ళపోయి లేబర్ అయిపోయాం. కాబట్టి మగవాళ్ళంతా టౌన్ పనులు పోతారు, ఆడవాళ్ళు మాత్రమే పశువుల పాకలు చూడాలి, జీడిమాడి తోటలు చూసుకోవాలి. కాబట్టి ప్రతి మహిళ కూడా ఒక 8 సార్లు అవ్వచ్చు, 10 సార్లు అవ్వచ్చు, మా గ్రామం నుంచి అటు వెళ్తారు, అటు నుంచి ఇటు వస్తారు. ఇవన్నీ కూడా ఏజెన్సీలు చూస్తున్నారు. ఒకటి, గతంలో ఏజెన్సీలు కూడా ఇయ్యే మాట చెప్పాయి. కారణం ఏంటి, మీకు బ్రిడ్జ్ ఉంది బ్రిడ్జ్ ఉంది అని చెప్పేవారు. మేము నమ్మం, ఆహా బ్రిడ్జి అంటే ఇంకా వర్క్ అవ్వలేదు కదా, బ్రిడ్జి వేస్తారు కదా వేస్తారు కదా అని.
మేము పొద్దున్న లేచి ఉదయం లేచి ఆ శీలాంటి వెళ్ళి కాయ కసవా తెచ్చుకొని పుల్ల మొక్క తెచ్చుకొని మేము బతుకుతారండి. తర్వాత అమ్మవారు దేవత తల్లి ఇక్కడ ఉందండి, హాస్టల్ ఉందండి. మా బతుకుదారు అంతా మా ఆధారాలన్నీ పైన కాలువ దాటి వెళ్ళాలండి. మాకు కావాల్సింది బ్రిడ్జి కావాలా. మీరు అందరూ న్యాయం చేసి మాకు ఒక మంచి దానం చేస్తే మాకు అదే సంతోషం అండి. మేము అమాయకులు ఆటోళ్ళమండి, మేము గుడిసోళ్ళం కాదు. కాక మాకు చదువులు లేక మేము ఏదో రకంగా మేము తల ఉంచేసాం ఆ రోజు. అందు గురించి మీరు అందరూ మా అందరిని దయించి మాకు ఒక దారి చూపించండి. మాకు అదే మేము కోరుకుంటున్నాం. మాకు ఏమీ వద్దండి, మీరు ఏమి పెట్టొద్దు, ఆ బ్రిడ్జి కావాలి మాకు. పొద్దున్న లేచి ఉదయం లేచి ఎంత వీళ్ళందరూ చూస్తున్నారండి కాలువ పని చేసేవాళ్ళు. కానీ మాకు చదువులు లేవండి, మాకు మాటలు చెప్పాలంటే చెప్పలేము. చదువులు లేక వచ్చిన కాడ చెప్తున్నాం, అది మీరు పట్టించుకొని మీరు ఏదో మాకు ధర్మం చేస్తే మీకు ఎంతో పుణ్యమండి.
ఏంటి మేము తెల్లారితే కాలువ దాటి వెళ్ళాల, మాకు బ్రిడ్జి కావాలా. మేము ఎప్పుడు రోజుకి 4 చుట్లు 5 చుట్లు వెళ్తాం, ఇంటికి వస్తాం, చేలోకి వెళ్తాం, పాలు తీసుకుంటాం, దానాలు వేసుకుంటాం.
భూమి అంతా అటైపోయి ఉండిపోయింది. మా కూలోని ఏమీ లేదండి. పోతే ఏతునో పోవాలి కూలి పనికి. కూలి పని వాళ్ళు అయిపోయాం. మాకు తిన్నంత కూడు కూడా లేదు. పొలాలు పోయాయి, అన్ని పోయాయి. మా పాలు గేదెలు మేపుకొని మేము ఏదో జీవనాధారం చేసుకుంటున్నాం. ఆయా దరువు లేకంటే ఈ కాశీ వెళ్ళి అటు ఇటు తిరిగి రావాలంటే మేము ఎక్కడి నుంచి తిరిగి వస్తామండి? తిరిగి రాలేము. మీరు దయించి ప్రభుత్వం కోరు కానీ ఎవరైనా సరే మాకు మాట్లాడడం సరి రాదు. ఏదో మా చదువుకునే వాళ్ళు, వ్యవసాయం చేసుకునే వాళ్ళు, కూలి పని వాళ్ళు, మాకు మాత్రం దారి చూపించండి. అన్ని దేవుడి గుడి ఉంది, కాలనీ ఉంది, హాస్టల్ ఉంది, అన్నీ ఉన్నాయి. మా భూమి ఉంది. ఈ భూములు మేము ఏం చేసుకోవడమో, మీరు బ్రిడ్జి అయిపోతే భూములు ఒగ్గేసి ఈ ఊరు ఒగ్గేసి ఎక్కడికో పోయి బతకాలి తప్ప మాకు అంతకంటే దారి లేదు. ప్రభుత్వం కోరిక ఇదే మేము కోరు.
తల్లికాడికి, ఎల్లంతకి, మా పిల్లలకి, మా అన్నదమ్ములకి, మా అక్కలకి అందరికి తోవ మాకు పిచ్చి కావాలి. మాకు బతికి బతుక తల్లికాడే ఉన్నాం. మా తల్లికాడే సేవ చేసుకుంటున్నాం కాబట్టి మాకు తోవ ఇవ్వండి. మా తల్లి కాడ బ్రిడ్జి ఇవ్వాలి. బ్రిడ్జి.